ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు దొంగ హామీలు, బూటక హామీలు, రైతులను మోసం చేసే విధంగా తప్ప మరొక విధంగా లేవు. ముఖ్యంగా రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పినవు. ఇవాళ రాష్ట్ర రైతాంగం అంతా ఎదురు చూపులు చూస్తున్నటువంటి రోజులు. ఎప్పుడు రుణమాఫీ చేస్తారు, కొత్తగా మేము రుణాలు ఎప్పుడు తీసుకొచ్చుకుందాం అనేటువంటి ఆలోచనలో ఇవాళ రాష్ట్ర రైతాంగం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి వేళ ఇవాళ మాట మీద మాట మార్చుకుంటూ వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటా తెలంగాణ రాష్ట్రంలో పబ్బం గడుపుతూ మొత్తానికి అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఇకపోతే ఎంపీ ఎన్నికలు కూడా అయిపోయాయి. డిసెంబర్ 9వ తారీఖున చేస్తానని చెప్పినావు రుణమాఫీ. మొదటి సంతకం రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పినటువంటి మాట ఎక్కడ వాయే? ఇవాళ మళ్ళీ ఆగస్టు 15 లోపు అనేటువంటి డెడ్ లైన్ పెట్టుకున్నావు. ఈ డెడ్ లైన్ ఎవడు పెట్టమన్నాడు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎవడు పెట్టమన్నాడు? ఇకపోతే ఆ 100 రోజుల సమయం పెట్టిండు. 100 రోజుల సమయంలో 6 హామీలు అమలు చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి 100 రోజుల సమయంలో నేను రుణమాఫీ గురించి మాట్లాడలేదని ఇతనితో పాటు ఉన్నటువంటి కొంతమంది ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరోపక్క భట్టి విక్రమార్క, ఇట్లాంటి కొంతమంది మంత్రులు మాట్లాడినటువంటి మాటలు. ఈ మాటలకు సమాధానం ఎవరు చెప్పాలి? ఇంత దొంగ మాటలా? ఇవాళ తెలంగాణ రైతాంగాన్ని సర్వం నాశనం చేయడానికే తప్ప ఇంకొక రకంగా లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే రైతుల కళ్ళల్లో నీళ్లు తెప్పించడానికి తప్ప మరొకటి లేదని నేను చెప్తున్నటువంటి అంశం. ఇక చూస్తే ఇక్కడ ఆగస్టు 15 లోగా 2 లక్షల రైతు రుణమాఫీ జరగాలి అని చెప్తుండు రేవంత్ రెడ్డి. ఎవరికి చెప్తున్నావు? 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోగా జరగాలని ఎవరికి చెప్తున్నావు? ఇవాళ రాష్ట్ర ప్రజలు నిన్ను అడుగుతున్నటువంటి ప్రశ్నని మళ్ళీ నువ్వే వాళ్ళకి రివర్స్లో మాట, వాళ్ళకి రివర్స్లో అడుగుతున్నావా నువ్వు క్వశ్చన్? బ్యాంకర్లతో సంప్రదింపులు వేగవంతం చేయండి. ఇక వర్షాకాలం ప్రారంభానికి ముందే ధాన్యం కొనుగోలు పూర్తి. ఈ ధాన్యం కొనుగోలు పూర్తి కాకపోవడం తర్వాత విషయం. ఒకవైపు ధాన్యం కొనట్లేదని, తడిసిపోయిన ధాన్యం కొనట్లే, మంచిగున్న ధాన్యం కొనట్లే. రైతులు పండించిందే అంతంత మాత్రాన, ఈ సంవత్సరం ధాన్యం పండించిందే అంతంత మాత్రాన, నీళ్లు లేక చేన్లు ఎండబెట్టుకున్నటువంటి పరిస్థితి. వచ్చిన ధాన్యాన్ని మార్కెట్లోకి తీసుకుపోతే అకాల వర్షంతో సగం ముద్ద అయిపోయాయి. ఉన్న వడ్లు కొనబాయే, తడిసిపోయిన వడ్లు కొనబాయే, రోడ్ల మీద రైతులు ధర్నాలు చేసేటువంటి పరిస్థితి నెలకొన్నది. ఈ గోసలు ఎవరు పట్టించుకోవాలి? ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు పట్టించుకోకపోతే మరి ఎవరు పట్టించుకుంటారు? ఈ గోడు ఎవరు వినాలి? ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్, మన ఏది కేసీఆర్, ఆ బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులంతా గొంతెత్తి మాట్లాడుతుంటే కనీసం ఒక్క రోజైనా ఒక రైతు దగ్గరికి పోయి, రైతు బావి దగ్గరికి పోయి మరి రైతు ఎట్లా ఉన్నాడు, అతని సమస్యలు ఎట్లా ఉన్నాయి, పంట ఎట్లా ఎండిపోయింది అడిగి తెలుసుకున్నావా? తెలుసుకున్న పాపాన పోయినావా? పొలాలు ఎండిపోతుంటే ఐపీఎల్ మ్యాచ్ చూసినావు. పొలాలు ఎండిపోతుంటే రైతులు పంటలు తగలబెడుతుంటే పోయి ఐపీఎల్ మ్యాచ్ చూసినావు. అదేనా ముఖ్యమంత్రి సంస్కారం?
ఇక వర్షాకాలం ప్రారంభానికి ముందే ధాన్యం కొంట, బ్యాంకర్లతో సంప్రదింపులు వేగవంతం చేయండి. బ్యాంకర్లు నోటీసులు ఇచ్చిపోయినారు, రుణాలు చెల్లించలేదని రైతుల చేతుల్లో నోటీస్ పేపర్లు పెట్టిపోయారు. ఆ మధ్యలో వార్తలు కూడా వచ్చినాయి, మనం చూసినాం. రోడ్ల మీద పడ్డారు కొంతమంది రైతులు. ఏంది పరిస్థితి అయ్యా అంటే కాంగ్రెస్ తెచ్చినటువంటి పరిస్థితి. నిన్ను నమ్ముకొని సర్వం నాశనమే అయిపోతుంది తెలంగాణ రాష్ట్రం, కానీ మరొకటి లేదు, ఇంకొక విషయమే లేదు. ఇంకా అబద్ధాలతోని కాలయాపన చేసినవు, ఎన్నికల కోడ్ నీకు మంచిగా సపోర్ట్గా పనిచేసింది. అటో ఇటో ఆయనతో ఎంపీ ఎలక్షన్లు ముగిసిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తావు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి? తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఏం చేద్దామనుకుంటున్నావు? రాష్ట్ర పునర్విభజన చట్టంలోని అంశాలపైన నివేదికలు రూపొందించండి, ఉన్నత అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేసినారట. 18న రాష్ట్ర మంత్రివర్గం భేటీగానుందని కూడా చెప్తున్నటువంటి అంశం. 18వ తారీఖున రాష్ట్ర మంత్రివర్గం భేటీ అవుతుందట. మరి ఆ భేటీలో మాట్లాడేటువంటి అంశాలేంది? అప్పటిదాకా మరి ఏం చర్చలు జరగబోతున్నాయి? ఏం చర్చలు జరుపుతారు? ఇక ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 మొన్నటిదాకా 100 రోజుల రెఫరెండం, 100 రోజుల రెఫరెండంను చూసి ఓట్లు పడతాయని అంటివి కదా రేవంత్ రెడ్డి. వాళ్ళ రైతులు బిలబిల ఏడ్చుకునేటువంటి పరిస్థితి, మళ్ళీ పంటలేసే పంటకు మళ్ళీ పంటలు పెట్టేటువంటి రోజులు వస్తున్నాయి. ఏవి డబ్బులేవి? రైతు బంధు ఎక్కడ బాయే? రుణమాఫీ ఎక్కడ బాయే? ఇక ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేసి తీరాల్సిందేనని. ఇగో ఒక్కటి, ఇవాళ వాతావరణంలో నెలాఖరులో కాదు, జూన్ జూలైలో, జూలై నెలలో కీలకమని సంబంధిత శాఖ. వ్యవసాయ ఆధారిత దేశమైనటువంటి భారత్లో విత్తనాలు వేసేటువంటి సమయం జూన్ జూలై. జూన్ జూలైలో రుణమాఫీ చేస్తే, జూన్ జూలైలో రైతు బంధు పూర్తిగా పడితే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రైతాంగం మొత్తము హ్యాపీగా సంతోషంగా వ్యవసాయాలు చేసుకుంటాయి. అది లేకుండా తీసుకుపోయి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తానంటే ఎట్లనయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? 15లోగా రైతు రుణమాఫీ చేసి తీరాల్సిందేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేసిండ్రట. అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పుడు మొన్నటిదాకంటే ఎన్నికలను ఉద్దేశించి దొంగ మాటలు మాట్లాడినావు, మభ్యపెట్టినావు, రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టినావు. బ్యాంకర్లతో సంప్రదింపులు, అధికారులతో సంప్రదింపులు, ఇట్లా సంప్రదింపులు చేసినాం, ప్రతి దాంట్లో చర్యలు తీసుకుంటున్నాం, ప్రతి దాంట్లో క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నాం, ఇట్లాంటి మాటలతోని కాలయాపన చేసినవు ఎన్నికలు వచ్చేదాకా. ఇప్పుడు మాత్రం అలాంటి కాలయాపన చేసేటువంటి ఆలోచనలో నువ్వు ఉండకు, ప్రజలు కూడా లేనే లేరు. నిన్ను తాట తీసేటువంటి రోజులు ముంగట్నే ఉన్నాయి, గుర్తుపెట్టుకో.
మొత్తం దొంగ మాటలు, అబద్ధపు మోసపూరితమైనటువంటి మాటలు. ఇంత అన్యాయమా? రేవంత్ రెడ్డి చేసేటువంటి కూని కుట్ర ఇంకొక రకంగా లేదు. రైతుల మీద కుట్ర పన్నినట్టుగానే ఉంది. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆదాయ వ్యయాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల కోడ్ ముగిసేలోపు రుణమాఫీకి అవసరమైన నిధులను సమీకరించేందుకు ఉన్న వివిధ మార్గాలపైన అధికారులతో చర్చించారు. ఇకపోతే 2 లక్షల సమీకరణ నిధులపైన అధికారులతో చర్చించిరట. ఎన్నికల కోడ్ ముగిసేలోపు రుణమాఫీకి అవసరమైనటువంటి నిధులను సమకూర్చడం పైన అధికారులతో చర్చిస్తున్నారట. ఎన్ని రోజులు చర్చిస్తావు? ఇప్పటికే ఆ చర్చలన్నీ అయిపోయేది ఉండే. డిసెంబర్లోనే నువ్వు చర్చలన్నీ జరుపుకునేది ఉండే, జనవరిలో జరుపుకునేది ఉండే. ఎక్కడ పోయినాయి మరి చర్చలు? చర్చలు ఇంకా జరుపుతూనే ఉన్నాడంట. చర్చలు ఎన్ని రోజులు జరుపుతావు ఈ చర్చలు? ఇంకా ఎన్ని రోజులు ఈ కాలయాపన? రాష్ట్ర రైతాంగానికి ఇంకా ఎన్ని రోజులు ఈ కన్నీటి ఎద? 2 లక్షల రైతు, ఇక 2 లక్షల రైతు రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలతో ప్రణాళికలు రూపొందించాలని ఆదేశాలు ఇచ్చారు. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోలు, రాష్ట్ర పునర్విభజన చట్టంలోని అంశాలపైన సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో బుధవారం ఉన్నత అధికారులతో సమీక్షించారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒకటే చెప్తున్నా, ఎన్నికలు అయిపోయేదాకా ఎన్నికల భాగోతం పట్టుకున్నావు, ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజాపాలన మీదనే నా దృష్టి అన్నావు. ఏదో ఇంటర్వ్యూలో కూడా 10 సంవత్సరాలు నన్ను ఈ కుర్చీ మీదకి ఎవరు లేపేటోడే లేడు, 10 సంవత్సరాలు నేను ఫెవిక్విక్ పెట్టుకొని అంటి పెట్టుకొని ఉంటా, నన్ను లేపేటోళ్ళే లేరని చెప్పినావు. అసలు అది ఏ క్యాలితో చెప్పినావో, ఏ ఆలోచనతో చెప్పినావో కానీ మొత్తం మీద మరి ఏం జరగబోతుందో మరి రాష్ట్రంలో ఇక అర్థం కావట్లేదు. అవసరమైతే రైతుల సంక్షేమానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణమాఫీకి సరిపడా నిధులను కూడా సర్దుబాటు చేయాలి. ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి సరిపడా నిధులు కూడా ఏర్పాటు చేస్తారట రాష్ట్రానికి. ఏ చేస్తేనేమి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మొత్తం మీద రుణమాఫీ చేస్తే సరిపోతుంది. కాలం గడపడం, పబ్బం గడపడం అవన్నీ బంద్ చేసుకోవాలి జర. నెలాఖరులో కొత్త వీసీలు మాట ఇచ్చా మాఫీ చేయాల్సిందే. రైతులను రుణ విముక్తులను చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకున్నదన్న నిర్ణీత గడువులోగా నిధులను సమీకరించే ప్రయత్నాలు పూర్తి చేయండి. భారీ మొత్తంలో నిధులు ఇచ్చేందుకు ముందుకు వచ్చే బ్యాంకర్లతో సంప్రదింపులు వేగవంతం చేయండి. రైతు రుణమాఫీకి సంబంధించి మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల అనుసరించిన విధానాలను అధ్యయనం చేయండి. ధాన్యం కొనుగోలులో వేగం పెంచాలి. ఇక దళారుల జోక్యం ఉండకూడదు. రైతు నుంచి పంటను కొని మిల్లింగ్ చేసి రేషన్ ఇక షాపుల్లో సన్న బియ్యం అందించేలా చర్యలు చేపట్టండి.
ఉన్న బియ్యము పంపిస్తే సక్రమంగా సరిపోతుంది. సన్న బియ్యం అందించేంత చర్యలు తీసుకోండి, సన్న బియ్యానికి ఏర్పాట్లు చేయండి. అన్ని ఆదేశాలు, అన్ని ఆదేశాలే, అన్ని ఆదేశాలు జారీ చేయడమే. ఇటూరు కుర్రి, అటూరు కుర్రి, ఆడబిక్కరరి, ఈడబిక్కరరి, ఈడనాటూరి, ఈ ముచ్చట్లే తప్ప ఏం పీక్కొచ్చింది లేదు, ఏం పెట్టింది లేదు ఇప్పటిదాకా. కొత్తది వచ్చింది లేదు, పాతది పోయింది, కొత్తది వచ్చింది లేదు. ఇక దళారుల జోక్యం ఉండకూడదట. ఏది ధాన్యం కొనుగోలులో రైతు నుంచి పంటను కొని మిల్లింగ్ చేసి రేషన్ షాపుల్లో సన్న బియ్యం అందించేలా చర్యలు చేపట్టండి. వర్షాకాలం ప్రారంభానికి ముందే ధాన్యం కొనుగోలు ప్రక్రియను ఇక సాఫీగా పూర్తి చేయాలి. వర్షాకాలం రావడానికంటే ముందే ధాన్యం కొనుగోలు పూర్తి చేయాలని చెప్తాండయ్యా. తడిసిన ధాన్యం తేమ విషయంలో రైతులను ఇబ్బంది కలగకుండా చూడండి. అక్రమాలకు పాల్పడే రైస్ మిల్లర్లపైన ఉక్కుపాదం మోపాల్సిందే, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలను అందించారు. ఒక్కటే, ఇవాళ ఈ ధాన్యాన్ని, తడిసిపోయిన ధాన్యాన్ని కొనాలి, ఉన్న ధాన్యాన్ని కూడా వానాకాల పంట రాకముందే, పంట వేయడం రాకముందే పూర్తి చేయాలంటుండు. ఒకటి, ఇప్పుడు ఈ వార్తను చూసేటువంటి రైతులైనా, ఇంకా విద్యార్థులైనా, ఇంకా ఏ యువకులైనా తనకేంది ఫోన్ చేయడం, తనకేంది చెప్పడం అని మీరు అసలే అనుకోకూడదు. ఫోన్ చేస్తే నేను రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటల విధంగానే ఎక్కడ ధాన్యం అన్ని చోట్ల ధాన్యం తప్పకుండా తప్పకుండా కొనాలి అని మాట్లాడుతుండు కదా. మీ చోట్ల ఎక్కడైతే ధాన్యం కొనట్లేదో, ఎక్కడైతే ఆ తడిసిపోయిన ధాన్యాన్ని తీసుకోమని చెప్తున్నారో, అగో ఆ ప్లేసెస్, ఆ జిల్లాలు, ఆ మండలాల పేర్లు ఒక్కసారి చెప్తే, రైతు పేరు కూడా చెప్తే రేవంత్ రెడ్డికి ఎక్కి కూర్చుందాం మనం, ఎక్కి కూర్చుందాం. ఇక ఆ ప్రయత్నం చేయండి. తడిసిన ధాన్యం తేమ విషయంలో రైతులకు ఇబ్బంది కలగకుండా చూడండి. అక్రమాలకు పాల్పడేటువంటి రైస్ మిల్లర్ల పైన ఉక్కుపాదం మోపాల్సింది. ఈ రైస్ మిల్లర్లు ఎక్కడైతే ధాన్యాన్ని కొనరో అక్కడ ఆ చోట మీరు మాకు ఫోన్ చేస్తే తప్పకుండా మీరు ఒక వీడియో తీసి మాకు పంపించినా సరిపోతుంది. వీడియో తీసి మీరు మాట్లాడి పంపించినా సరిపోతుంది. దాని గురించి నేను చెప్తా. రేవంత్ రెడ్డి సంగతి ఏందో నేను చెప్తా. ముఖ్యమంత్రి సంగతి, మాట్లాడే మాటలకి జరుగుతున్న పరిస్థితులకి ఒకసారి తేడా ఏందో నేను చెప్పేస్తా. ఇక వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని కూడా సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారట. జూన్ 2 తర్వాత ఏపీకి కేటాయించిన ఆస్తుల స్వాధీనం.